ఈ ఈరోజు మీడియా సమావేశం ముఖ్యంగా ఉద్దేశం ఏమంటే, ఒక మన మీడియా సోదరుడు అది రామాంజనేయ స్కూల్ నుంచి బండగేరి ఏరియాలో ఉన్న కుంట వరకు అక్కడ ఉన్న డ్రైనే అది అక్కడున్న కాలువ వ్యవస్థ చెట్ల కంపుతోన అక్కడ రామాంజనేయ స్కూల్లో తెగిపోవడం జరిగింది. దాన్ని ఒక వీడియో చేసి ఆయన మన ఎమ్మెల్యే గారికి విన్నవించుకోవడం జరిగింది. మన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న ఆ వీడియోని చూసి వెంటనే స్పందించి నువ్వు వెంటనే గుత్తి పట్టణానికి పోయి ఆ ప్లేస్ను సందర్శించి అక్కడ జేసీబీ పెట్టి ఆ కుంటలోకి నీళ్ళు వచ్చే విధంగా ఏర్పాటు చేయాలని నన్ను పంపించడం జరిగింది. అదేవిధంగా గుత్తి పట్టణంలో గుత్తి మండలానికి సంబంధించిన ప్రతి నాయకులతో కలిసి నేను నేను ఈరోజు అక్కడ సందర్శించి అక్కడ ఉన్న తెగిపోయిన రామాంజనేయ స్కూల్ దగ్గర తెగిపోయిన కొండపై నుంచి వస్తున్న నీళ్లు, వర్ష నీళ్ళని అక్కడంతా దాన్ని బంద్ చేయించి ఆ నీళ్ళను కుంటలోకి పోయే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కుంటలో నీళ్ళు ఉంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ బోర్లన్నీ ఆ ఏరియా సంబంధించినవన్నీ రీఛార్జ్ అవుతాయి కాబట్టి అక్కడ మనము ఆ ఏర్పాటు చేసుకోవడం వల్ల ప్రతి బోరుకి నీళ్ళు వచ్చి మనకి నీటి సమస్య గుత్తి పట్టణానికి ఇప్పటికే వరుణ దేవుడు మన కరుణించి మన గుత్తి గుత్తి పట్టణంలో ఎయిటీ పర్సెంట్ నీటి సమస్య తగ్గిందని ఈరోజు మన నాయకులైతేనే ఉంది, అక్కడ ఉన్న స్థానికులైతేనే ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది. అదేవిధంగా ముఖ్య ఉద్దేశం ఒకటి, మండల్ రూరల్ సంబంధించిన మన టీడీపీ నాయకులకి, టీడీపీ కుటుంబ సభ్యులకి ప్రతి ఒక్కరికి విన్నపించుకోవడం ఏమంటే ఒకటే, ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ స్టోర్ డీలర్లు కానీ మీరు తొందరపాటుగా మా మా దగ్గరికి గుమ్మనూరుకి ఆలూరుకి రావడం అనేది మాకెంతవరకు మాకు నచ్చలేదు. ఎందుకంటే మీరు మమ్మల్ని ఓట్లేసి గెలిపించినారు కాబట్టి మిమ్మల్ని తిప్పుకోవడం మంచి పద్ధతి కాదు. అంత లాంగ్ వస్తుంటే మాకే బాధ అవుతుంది. కానీ మీకు మేము గుత్తి పట్టణంలోనే అందుబాటులో ఉంటాము. ఇరవై ఒకటో తేదీ ప్రమాణ స్వీకారం అయిన తర్వాత అన్నది ఇరవై ఏడు కానీ ఇరవై ఎనిమిది కానీ ఆ రెండు డేట్లలో గుత్తిలోనే జయరామన్న సమక్షంలోనే అక్కడ గుత్తిలోనే మనం ఒక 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 మీటింగ్ మాది ఏర్పాటు చేసి కష్టపడిన వ్యక్తులకి ప్రతి ఒక్కరికి ఎవరైతే కష్టపడినారో వాళ్ళకి ఫీల్డ్ అసిస్టెంట్కి అర్హుడా, స్టోర్కి అర్హుడా అనేది గుర్తించి వాళ్ళకి న్యాయం చేసే విధంగా పోతాము. కొన్ని కొన్ని అపోహలు వచ్చినాయి. ఆ అపోహలకి నేను చెప్తున్నాను, ఎవరు కూడా మీరు మమ్మల్ని నలభై ఐదు రోజుల్లోనే మీరు మమ్మల్ని ఆదరించినారు కాబట్టి, మమ్మల్ని ప్రేమించినారు కాబట్టి, మీరు మీరు ప్రేమించి మాకి ఓట్లు వేసి మాకు మెజార్టీని మీరు తీసుకొని వచ్చినారు కాబట్టి ప్రతి ఒక్కరికి మేము మీరు ఎట్లయితే మాకు ఓట్లేసి గెలిపించినారో మీకు మేము రుణపడి ఉన్నాం కాబట్టి ఆ రుణము తీర్చుకోవాలి. ఎట్లంటే ఇన్నాళ్ళు ఎన్నో కష్టాలతో ఫైనాన్స్ పరంగా మీరు ఇబ్బందులు పడినారు కాబట్టి మీకంటూ మేము ఒక హోదా హోదా అనేది మీకు కల్పించాలి. కాబట్టి ప్రతి ఒక్కరు చెప్తున్నా, ఎవరైతారో కష్టపడినారో కష్టపడిన వ్యక్తులకి స్టోర్లు కానీ ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ ఒకరి ఒకరి ఏమున్నా కూడా మీకే కేటాయిస్తాము. ఇంకొకటి, ఏ ఒక్కరు కూడా డబ్బుల సమస్య అనేది తీసుకొని వచ్చినారంటే మాకి అవసరం లేదు. మీలాంటి వాళ్ళు ఎవరైనా మా పేర్లు చెప్పగానే మా ప్రమేయం ఉందని కూడా ఎవరైనా కూడా డబ్బుల విషయంలో ఏర్ప డబ్బులు ఇస్తే ఫీల్డ్ అసిస్టెంట్లు వస్తాయి, డబ్బులు ఇస్తే స్టోర్లు ఇస్తావు అనేది ఏ ఒక్కరూ నమ్మదలసిన విషయం కాదు. నమ్మద్దండి, అట్లాంటి వాళ్ళు నమ్మద్దండి. అట్లాంటి విషయాలు ఏమన్నా ఉంటే మా దృష్టికి తీసుకురండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇప్పటికే ఎన్నో అపోహలు వస్తున్నాయి. ఆ అపోహలకి ఫుల్ స్టాప్ ఈ రోజుతోనే కావాలా, లేదంటే మాత్రం వాళ్ళ పార్టీ నుంచి జయరామన్తో చెప్పి సస్పెండ్ కానీ చేయించి పార్టీలో లేకుండా చేస్తాను వాళ్ళందరినీ. ఇంకో విషయం, ఏ విషయమైనా స్టోర్ విషయమైనా ఫీల్డ్ అసిస్టెంట్ విషయమైనా రాజకీయంగా ఏమున్నా కానీ జయరామన్న నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం ప్రకారమే మేమందరూ నాయకులంతా కలిసి నడుచుకొని మీకు అందరికీ న్యాయం చేస్తామని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది.